కూటమి ప్రభుత్వం ఏర్పడడం ఓ చరిత్ర అని mangalagiri ఎమ్మెల్యే, రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. వెలగపూడి సచివాలయం వద్ద సోమవారం ఏర్పాటైన తొలి అడుగు విస్తృత సమావేశంలో ఆయన స్పందించారు. రిపోర్ట్. జూన్ 4 రాష్ట్ర చరిత్రను మార్చిన రోజు, ప్రజాస్వామ్యం గెలిచిన రోజు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం గొప్పతనం ఏంటో మరోసారి తెలిసిన రోజు అని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో లోకేష్ మాట్లాడుతూ, అందరూ కూటమి గెలిచింది, టీడీపీ గెలిచింది, జనసేన గెలిచింది, బీజేపీ గెలిచింది అంటున్నారు. గెలిచింది కూటమి కాదు, గెలిచింది ప్రజలు. 94% స్ట్రైక్ రేట్, 164 అవుట్ ఆఫ్ 175. ప్రజలు రికార్డులు బద్దలు కొట్టారు, చరిత్రను తిరగరాశారు. ఇది ప్రజా విజయమని అన్నారు. రాజ్యాంగం ఎంత గొప్పదైనా దానిని అమలు చేసేవారు చెడ్డవారు అయితే చెడ్డ ఫలితాలే వస్తాయని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. గత 5 ఏళ్లు విధ్వంస పాలన మనం చూశాం. 10 లక్షల కోట్లు అప్పు చేశారు. ఆంధ్రప్రదేశ్ను అప్పుల ప్రదేశ్గా మార్చేశారు. ఒక్క కొత్త కంపెనీ తీసుకురాలేదు. ఉన్న కంపెనీలు తరిమేశారు. దేశంలో ఎక్కడైనా పెట్టుబడులు పెడతాం, ఆంధ్రప్రదేశ్లో మాత్రం పెట్టుబడులు పెట్టం అని ఒక పెద్ద కంపెనీ అధినేత ప్రకటించారు. ఆ రోజు పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో చెప్పడానికి అదో ఉదాహరణ. 5 ఏళ్లలో ఒక్క రోడ్డు వెయ్యలేదు, కనీసం రోడ్డుపై గుంతలు పూడ్చలేదు, ఒక్క సాగునీటి ప్రాజెక్టు కట్టలేదు. రాయలసీమకు వరంలా ఉన్న డ్రిప్ ఇరిగేషన్ను కూడా రద్దు చేశారు. వెలిగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే జాతికి అంకితం ఇచ్చారు. కప్పుడు నీళ్లు పోసి కుప్పంకు నీరు ఇచ్చామన్నారు. కడప స్టీల్ ప్లాంట్కు 2 సార్లు శంకుస్థాపన చేశారే తప్ప ఒక్క ఇటుక పెట్టలేదు. విశాఖపట్నంలో 700 కోట్లతో రాయల్ ప్యాలెస్ కట్టుకున్నారే తప్ప రైల్వే జోన్, విశాఖ ఉక్కు గురించి పట్టించుకోలేదు. సుపరిపాలనలో మనం తొలి అడుగు వేశాం. 5 ఏళ్లు రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన వారు ప్రజాప్రభుత్వం ఏడాదిలో ఏం సాధించింది అని అడుగుతున్నారు. నేను వారికి సూటిగా సమాధానం చెప్పాలి అనుకుంటున్నా. ప్రజాప్రభుత్వం వచ్చిన తరువాత ప్రజలకు ప్రశాంతత వచ్చింది. ప్రజాప్రభుత్వం వచ్చిన తరువాత ప్రజల ముఖంలో చిరునవ్వు వచ్చింది. ప్రజా సంఘాలకు ప్రశ్నించే హక్కు వచ్చింది. నియంత పాలన నుండి ప్రజలకు స్వాతంత్రం వచ్చింది. గత ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు మూసేశారు. ప్రజాప్రభుత్వం 203 అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించింది. దీపం పథకం ద్వారా కోటి సిలిండర్లు ఉచితంగా మహిళలకు అందజేశాం.
గత ప్రభుత్వం ఒక్క డిఎస్సి పోస్టు కూడా భర్తీ చేయలేదు. ప్రజాప్రభుత్వం 16,347 ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తూ మెగా డిఎస్సి నిర్వహిస్తున్నాం. ఉద్యోగులు ప్రభుత్వానికి గుండెకాయ. సిఎస్ దగ్గర నుండి క్షేత్రస్థాయిలో పనిచేసే చిన్న ఉద్యోగి వరకు గత ఏడాది కాలం కష్టపడి పనిచేశారు. ప్రభుత్వ ఉద్యోగులందరికీ హ్యాట్స్ ఆఫ్. ముఖ్యంగా నా టీచర్లు పూర్తి స్థాయిలో నాకు సహకారం అందించారు. గత ప్రభుత్వం ఉద్యోగస్తులను ఎలా అవమానించారో అందరూ చూశాం. ఇప్పుడు ఏదైనా సమస్య వస్తే కూర్చొని మాట్లాడుకుంటున్నాం. దేవుడు కూడా అన్ని సమస్యలు తీర్చలేడు. అవకాశం ఉన్నంత వరకు సమస్యలు పరిష్కరిస్తున్నాం. గత ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు చెల్లిస్తున్నాం. 1వ తేదీన జీతాలు చెల్లిస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగస్తుల సహకారం ఎంతో అవసరం. నేను 65 ప్రజా దర్బార్లు నిర్వహించాను. ప్రతిరోజు ప్రజల్ని కలుస్తున్నాను. ఆ ఫైల్స్ అన్నీ మంత్రులకు ఇచ్చి రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రభుత్వ అధికారులు కూడా ప్రజలకు మరింత దగ్గర అవ్వాలి. అనేక సమస్యలతో వారు మీ దగ్గరకు వస్తారు. వారిని ఆప్యాయంగా పలుకరించి సమస్య పరిష్కారం కోసం కృషి చేయండి. ఉద్యోగస్తులు తలచుకుంటే స్వర్ణాంధ్ర ఖచ్చితంగా సాధ్యం అవుతుందంటూ మరికొన్ని అంశాలను కూడా మంత్రి లోకేష్ ప్రస్తావించారు.